పేపర్లు రాసిన అన్ని అబద్ధాలండి వాళ్ళు ఇష్టాలు సారిగా రాసుకుంటారు ఎప్పుడు జరిగిందన్నారు ఖండించలేదు అండి అంటే నిజం లేదు కాబట్టి నేను ఖండించలేదు రూపాయి లేదు ఆయన ఎప్పుడు డబ్బులు అడిగింది లేదు అర్థమైందా ఈ పేపర్ అంతా ఉంది అనవసంగా చేసి మా అడ్మినిస్ట్రేషన్ ఇబ్బంది పెడతా ఉన్నారు మమ్మల్ని చేసుకునింది ప్రజానాయకుడిగా ఆయన ఎమ్మెల్యే గారు పిలిస్తే మేము పోవాల్సి ఉంటుంది అక్కడ ఎవరైనా పబ్లిక్ సమస్యలు ఏమైనా చెప్పినప్పుడు సార్ మాకు ఫార్వర్డ్ చేస్తారు వాటిని మేము తీర్చగలిగే చేయగలం సార్ అని చెప్తాము లేనివైతే చేయలేదు సార్ అని చెప్తాము అంతవరకే కానీ ఇంకా ఏ విధంగా కూడా మేము ఏ ఇన్వాల్వ్మెంటు లేదు మేము ఆ సార్కి ఏమో డబ్బులు ఇచ్చిన లేదు అతి అసత్యమైనవి కానీ నెక్స్ట్ గానేమన్నా వస్తే ఆ పేపర్ల మీద డికమేషన్ సూట్ కూడా వేస్తాను చెప్తా ఉన్నా తెలియదు ఏ మా సార్ ఆ పేపర్ జ్యోతి పేపర్లో వచ్చిన రోజే నేను ఏదో లక్షల కోట్లు తీసుకున్నారని వచ్చినది నేనేం తీసుకున్నా ఏం లేదు నేను లేదు తర్వాత మళ్ళీ టూ డేస్ తర్వాత ఎమ్మెల్యే గారు ఎక్కువ ఇచ్చినారు ఆ రోజే నేను ఖండించిన సత్యం లేదు కాబట్టి ఖండించలేదు ఇప్పుడు మా ఉద్యోగం మేము చేసుకుంటా ఉన్నాము సార్ ఉండే ఎమ్మెల్యే గారికి ప్రోటోకాల్ పింపవాలి ఆయన ప్రజానాయకుడు కాబట్టి ఆయన ఏదన్నా పబ్లిక్ వెళ్తారు సార్ ఎమ్మెల్యే గారి దగ్గర కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఈ ఈరోజు కూడా పిలిచినారు పోయిననుకుంటున్నారు కానీ ఏదో ప్రాబ్లం చెప్తున్నారు హౌస్ అంటే ఇప్పుడు లేదు సార్ ఆప్షన్ వస్తుంది ఆప్షన్ చేస్తాం చేస్తామంతే అంతకుమించి ఎమ్మెల్యే గారు కానీ మాకు కానీ ఎలాంటి విభేదాలు లేవు లేదండి బాబు ఎవరు సంవత్సరం రాజకీయాలు ఎప్పుడూ పోము మా ఉద్యోగం మేము చేసుకుంటాను మా పేపర్ నుంచి వచ్చిన దాని నుంచి కూడా మా ఉద్యోగం సార్ ఎక్కడ నుంచి రెవెన్యూ చెప్తున్నారు అన్ని చేస్తున్నారు సార్ సార్ ఇవన్నీ తీసుకుని తీసుకుంటున్నాం ఈ రోజు కూడా మార్నింగ్ పీజీ కూడా తొందరగా రమ్మన్నారు మంత్ వస్తున్నా చేస్తామని తీసుకొచ్చినాము వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది